హాయ్ హలో, ఈరోజు మునగాకు చికెన్ ఎలా రెడీ చేయాలో చూడండి. చికెన్, కారం, ధనియాల పౌడర్, బిర్యానీ మసాలా, మునగాకు, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, మసాలా 1 tea spoon. First stove on చేసి ప్యాన్ పెట్టాను. దాంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచీలు, మిరియాలు, సాజీరా. ఇవి కొంచెం బాగా వేగాక ఉల్లిపాయలు, 2 లేదా 3 పచ్చిమిర్చి వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. బాగా వేగాయి, గోల్డెన్ కలర్ వచ్చాయి. దాంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. కొత్తిమీర వేస్తున్నాను. 1 కప్పు మునగాకు, రెండు బాగా వేయించుకోవాలి. చికెన్ వేస్తున్నాను. చికెన్ వేసిన వెంబటే ఉప్పు వేస్తే మంచిగా ముక్కకు పట్టి టేస్ట్గా ఉంటుంది. మీకు రుచికి సరిపడంత వేసుకోవచ్చు. బాగా ఇట్లా మిక్స్ చేసి కలపాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టండి, కొంచెం ముక్క గట్టిగా అయ్యేంత వరకు. మనకు ఆటోమేటిక్ వాటర్ వచ్చేస్తుంది, సాల్ట్ వేసినాం కాబట్టి. హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టాలి. పెట్టేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. 5 మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. మంచి వాసన వస్తుంది. ఇట్లా మనము కూర వేయంగానే ఉప్పు వేసినామనుకో ముక్క మంచిగా గట్టిగా అవుతుంది. చూడండి, పీసులు పీసులు కాకుండా. 10 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకోవాలి. ఇట్లా మంచి డీప్ ఫ్రై అయ్యింది, మంచి వాటర్ వచ్చి మంచిగా ఉడుకుతుంది. 2 టీ టేబుల్ స్పూన్ కారం, కారం వేసినాక బాగా ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. మునగాకు ఇక్కడ మంచి మంచిగా కనబడుతుంది, మంచి ఫ్లేవర్ వచ్చి వాసన బాగా వచ్చేస్తుంది. కారం వేసినాక 5 నిమిషాల తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మంచిగా 4 మూలలు ఇట్లా కలుపుతూ ఉండాలి. మునగాకు వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. మసాలా యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. గరం మసాలా వేసినాక 5 నిమిషాల తర్వాత మళ్ళా 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ మంచిగా కలుపుకుని ధనియాల పౌడర్ వేసిన 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి కొంచెం కొత్తిమీర పుదీనాతో వేసి స్టవ్ ఆఫ్ చేయాలి.